Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, మన అద్వితీయ కుమారుని యొక్క ప్రేమలో చిత్తములో నడుచుచున్నట్టి మీరు దేవునికి ఎంతో ప్రేమైన బిడ్డలుగా ఆయనను ప్రేమిస్తున్నట్టు వారు దిగులు పడడము, చింతపడము యావదు కూడా దేంట్లో కూడా మనము వెనుకు తీయకూడదు. దేవుని యందు భయమ భక్తి కలిగిన బిడ్డలకు దేవుడు ఎప్పుడు కూడా దిగులు పడకుండా ఆ బిడ్డల తట్టు తన దృష్టి ఉంచున్నాడని మనము నమ్మాలి కదా. అయితే ప్రభు ఈరోజు మనకిచ్చిన వాగ్దానము ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనములో, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను ఇడవడు ఎడబాయుడు. మనతో వచ్చువారు, మనం ఎక్కడ వెళ్ళినప్పుడు మన జతలో ఉండేవారు, మనం లేచినా కూర్చున్నా మన వెనక ముందు ఉండేవారు ఆ యొక్క తండ్రి అయిన యెహోవే కదా. అయితే నీవు లోకములో అన్ని విషయంలో నాకు ఎవరు లేరు, వెనక ఎవరు లేరు, ముందు ఎవరు లేరు అనే ఆలోచనలో నువ్వు ఉంటున్నావు. అయితే ప్రభు అంటున్నాడు దానికి, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకునుము. దావీదు అడుగుతున్నాడు, అయ్యా నీ కృపతో నన్ను నీ జ్ఞాపకములో నన్ను ఉంచుకునమంటున్నాడు. అనుదినము తండ్రి నీ ఎవరైతే మొరపెడతారో ఆ మొర ఆయన జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. బాధపడుతున్నావా, చింతపడుతున్నావా? ఆయన హృదయములో నీ బాధను ఆయన కూడా యాచించేస్తాడు, దుఃఖిస్తాడు. నిన్ను గురించి ఆయన దేవదూతలకు ఆజ్ఞిచ్చి వెనక ముందు నా బిడ్డలకు తోడుగుండమని చెప్పేవాడు, సహాయం చేసే దేవుడు మన యెహోవే కదా. ఆ యెహోవా కృప మనకున్నప్పుడు మనకు దిగులు చింతలు ఎన్నీ కూడా విడిచిపెట్టి జీవముగల దేవునితో సత్యవాక్యములు చదివి ప్రార్థన చేస్తూ ఆయన చిత్తములో ఉన్నట్టు ఉన్నవాడే నీతిగల బిడ్డలుగా, దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలుగా, లోకములో ఒక వెలుగుగా ఉండి చీకటి శక్తులు లయం చేస్తూ పరిశుద్ధులుగా ఉండి లోకములో పాపులను అనేక మందిని కూడా ఆయన దృష్టికి దగ్గరగా తీసుకురాగలరు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు ఈరోజు మనకిచ్చిన మాట మరి ఒక మాట అంటున్నాడు, నీ ముందు నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను ఇడవడు ఎడబోయుడు. చూడండి, మనకు ముందు నడిచేది ఎవరు?
యెహోవే కదా. ఆయన నీకు ముందుగా ఉండి నిన్ను విడిచే తండ్రి కాదు. నీవు ఏ విషయంలో కూడా ఆయన నీ చేయి వదిలే తండ్రి కాదు. మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడే తండ్రి. కాబట్టి మరి ఈ సమయంలో మన ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడని నమ్మినట్టు బిడ్డలు మరి పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుని తట్టు మనము మన చేతులెత్తి ప్రార్థిస్తూ దిగులు చింతలు వదిలి క్రీస్తుకు దగ్గరగా ఉన్నట్లయితే క్రీస్తు మన వెనక ముందు ఉంటున్నాడని, ఎడవడని చెప్పిన మాట నిజమని నమ్మి ఉదయాన ఆయన యొక్క సత్యములను గుర్తెరిగి వాగ్దానములను చూసి ఆనందించి అనేక మందికి షేర్ చేస్తూ నీ కుటుంబములో ఎంతో ఆనందము సంతోషం ఉన్నది కదా. ఎవరు వాగ్దానములు చూచుండ్రో వారి కుటుంబంలో ఎంతో ఆనందము సంతోషము దేవుడే ఇస్తున్నాడు. దేవుడే మిమ్మల్ని ఆదరిస్తున్నాడు. దేవుడే ఆలోచనలో ఉన్నారు. మీరు దేవుని యొక్క ఆలోచనలో ఉన్నారు. దేవుడు ప్రతిదినం మిమ్మల్ని జ్ఞాపం చేసుకుంటున్నాడు. మరి జ్ఞాపం చేసుకున్న ప్రతి బిడ్డ కూడా ఈరోజు ప్రభునామంలో మీరు ఏ దిగులు చింత లేకుండా సంతోషంగా ఆనందంగా ఉండాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవము గల తండ్రి, పరిశుద్ధుడా, నీ చిత్తములో నీ కృపలో నా ప్రభు నీ బిడ్డలందరికీ ఏ చింత బాధలుంటే అవన్నీ కూడా నా ప్రభు ఎడవను ఎడబాయని చెప్పిన గొప్ప దేవ, వారి కుటుంబములను ఒక ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండి నా ప్రభు నేను జ్ఞాపకం చేసుకుంటూ నీ బిడ్డలకు తండ్రి మీరు జ్ఞాపకం చేసుకొని మీ కృపలో వారిని జ్ఞాపకం చేసుకో అపా, నీ చిత్తంలో వారిని జ్ఞాపకం చేసుకో అయ్యా. ప్రతి బిడ్డను నువ్వు ఆశీర్వదించమని అడుగుచున్నాను అయ్యా. ఈ సమయంలో ఏ బిడ్డ అయితే ఏ కుటుంబంలో ఈ ప్రార్థనలు ఏకీభవించున్నారో వారిని ఆశీర్వదించండి, దీవించండి, కాపాడండి, కరుణించండి. వారి బాధలు చింతల నుంచి విడుదల చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.